ప్రభుత్వ కార్యక్రమాలు విజయవంతం చేస్తున్న మేము అనేకసార్లు మా ఉద్యోగాలు క్రమబద్ధీకరించమని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నేడు జిల్లాలో కలెక్టరేట్ ఎదురుగా సర్ఫ్ ఉద్యోగులు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా JAC chairman V Bapuji, JAC co convener doctor D Rajasekhar, JAC co convener Divya ప్రసంగించారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న సర్ఫ్ ఉద్యోగులందరూ ప్రభుత్వం చేత ప్రభుత్వ నిబంధనల ప్రకారం నియమించబడి గడిచిన 22 సంవత్సరాలుగా పనిచేస్తున్నారని అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మాకు హెచ్ఆర్ పాలసీ సౌకర్యం కల్పించి ఉద్యోగ భద్రత కల్పించారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నవరత్నాల్లో వైఎస్ఆర్ ఫంక్షన్ కానుక, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేదుర, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, జగనన్న తోడు వంటి సంక్షేమ పథకాలు రాష్ట్రంలో 90 లక్షల మంది మహిళలకు అందజేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వం నిర్వహించే ముఖ్యమంత్రి బహిరంగ సభలకు, ప్రజాప్రతినిధులు నిర్వహించే సభా సమావేశాలకు పెద్ద ఎత్తున మహిళలను సమీకరించి విజయవంతం చేస్తున్నామని, అటువంటి మా యందు ఈ ప్రభుత్వం అర్థం చేసుకుని మా డిమాండ్లు అంగీకరించాలని కోరారు.
We want, we want, we want, we want. Regular చేయాలి సెర్ప్ ఉద్యోగాలను వెంటనే. రెగ్యులర్ చేయాలి సెర్ప్ ఉద్యోగాలను వెంటనే. రెగ్యులర్ చేయాలి సెర్ప్ ఉద్యోగాలను వెంటనే. రెగ్యులర్ చేయాలి సెర్ప్ ఉద్యోగాలను వెంటనే. We want, we want, we want, we want, we want. MSCC HR పాలసీని వెంటనే. ఎంఎస్సిసిల హెచ్ఆర్ పాలసీని వెంటనే. ఎంఎస్సిసిల హెచ్ఆర్ పాలసీని వెంటనే. ఎంఎస్సిసిల హెచ్ఆర్ పాలసీని వెంటనే. We want, we want, we want, we want, we want. హామీలు వద్దే వద్దు, హామీలు వద్దే వద్దు, హామీలు వద్దే వద్దు. వినండి వినండి సీఎం గారు.
అందరికీ నమస్కారం అండి. మేము ఎస్ట్వైల్ పశ్చిమ గోదావరి జిల్లా అలా ఏలూరు జిల్లా తరపున సర్ప్ ఉద్యోగుల సంఘం తరపున ఒక 3 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. మా సుమారు 2002 నుంచి మేము వివిధ కేటగిరీలో ఉద్యోగాలు చేస్తున్నాము. 2002 నుంచి మాకు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అప్పుడు గౌరవ ముఖ్యమంత్రిగా దివంగత శ్రీ రాజశేఖర రెడ్డి గారు మా సెర్ప్ ఉద్యోగులందరికీ కూడా హెచ్ఆర్ పాలసీ అనే పథకం ద్వారా మమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా గుర్తించడం జరిగింది. తదనంతరం మమ్మల్ని అందరూ రెగ్యులర్ చేస్తానని కూడా అప్పట్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ అలాగే ఉండిపోయింది. అందుకే ఇప్పుడు అందరం కలిసి రాష్ట్ర స్థాయిలో సుమారు 6,000 మంది ఉద్యోగులు కూడా సమ్మెగా దిగటం జరిగింది. మా అందరికి కూడా ముఖ్యమైన కోరిక డిమాండ్స్ ఏమైతే ఉన్నాయంటే ఎంతోమంది మన కరోనా టైంలో కానీ ఎంతోమంది చనిపోయారు. వాళ్ళు చనిపోయిన పిల్లలు ఈరోజు అనాథలాగా బయట చాలా భిక్షాటన చేసే స్థితిలో కూడా ఉన్నారు. వాళ్ళందరూ కారుణ్య నియామకాలు చేపట్టాలని ముఖ్యమైన డిమాండ్గా మేము కోరుతున్నాము. అలాగే దాదాపు 23 సంవత్సరాలు ఉద్యోగం చేస్తున్నా ఈరోజు కూడా మాకు ఉద్యోగ భద్రత లేదని ఎంతో ఆవేదన చెందుతున్నాము. దీంట్లో భాగంగా మా సెర్ప్ ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ భద్రతలో భాగంగా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. ఈ సందర్భంగా జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో ప్రతి గౌరవ శాసనసభ్యుల వారికి మెమోరాండం ద్వారా తెలియజేయడం, మంత్రివర్యులకు కూడా తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత 15 రోజులు 20 రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత తప్పనిసరి పరిస్థితులు ఈరోజు మేము ధర్నాకు దిగటం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ప్రభుత్వాన్ని వేడుకున్నది ఏంటంటే మా సమస్యలను ఒకసారి ఆలకించండి. ఆలకించి మా సమస్యలు ఏవైతే ఉన్నాయో రెగ్యులర్ చేయడం కానీ, కారుణ్య నియామకాలు కానీ, దాదాపు 23 సంవత్సరాల నుంచి ప్రమోషన్ లేకుండా ఆ రోజు నుంచి ఏ ఉద్యోగంలో చేస్తున్నారు అదే ఉద్యోగం చేస్తున్నారు. మా దగ్గర ఎక్కడా లేనిది మినిమం టైం స్కేల్ కూడా లేకుండా, మినిమం జీతం కూడా లేకుండా 10,000 జీతంతో 18 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి 10,000 జీతంతో కూడా పనిచేసే సిబ్బంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకు కూడా అందరితో సమానంగా జీతాలు పెంచడం, రెగ్యులర్ చేయడం అని కోరుతున్నాము. ఈ మీ సందర్భంగా మన BCN channel తరపున ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు గతంలో మాకు ఇచ్చిన రెగ్యులర్ చేస్తాం హామీని ఆయన అసెంబ్లీలో సైతం మా తరపున కొట్లాడారు. అదే ఆయన కొట్లాడిన స్ఫూర్తితోనే మేము ఈ రోజున రోడ్డు ఎక్కి ధర్నా చేస్తున్నాము. ఆయన ఏదైతే అసెంబ్లీలో హామీ ఇచ్చారో హామీ ప్రకారం మా సిబ్బంది అందరినీ కూడా రెగ్యులర్ చేస్తారని కోరుచు ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాము. దయచేసి మా సమస్య పరిష్కరించమని మీ ద్వారా కోరుతున్నాము. Thank you.
మరి శాసనసభ పక్షంగా ఏదైతే సర్ప ఉద్యోగులు 23 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నారో మరి వాళ్ళందరినీ నేను రెగ్యులర్ చేస్తానని చెప్పి శాసనసభ సాక్షిగా హామీ ఇవ్వటం జరిగింది. మరి ఆయన అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో మరి ఇచ్చిన హామీని ఆయన మర్చిపోయి మరి వెలుగు ఉద్యోగుల పట్ల అలాగే సర్ప ఉద్యోగుల పట్ల వివక్షత చూపుతున్న విషయం అందరూ గమనించాలి. ఇప్పటికైనా సరే మరి కుటుంబాలతో సహా మీ 5,000 మంది సర్ప ఉద్యోగులు మరి రోడ్డున పడిన విషయం గౌరవ సీఎం గారు గుర్తించి వెంటనే మేము మాకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో మరి గత 23 సంవత్సరాల నుంచి మరి కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేస్తానని హామీ ఇచ్చి మా డిపార్ట్మెంట్నే మరి చిన్న చూపు చూశారు. మరి దాంట్లో భాగంగా రెగ్యులర్ చేయాలని చెప్పి మరొకసారి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈపీఎఫ్ మీద మరి అన్ని చోట్ల కూడా మరి 100% సీలింగ్ ఇస్తే మా దగ్గర మాత్రం మరి 50% మేము మూల వేతనం మీదే ఇస్తూ ఉన్నారు. దాని విధంగా మేము సీలింగ్ కూడా ఎత్తివేసి 100% ఈపీఎఫ్ మీద ఇవ్వాలని చెప్పేసి మరి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అలాగే మాలో ఉన్నటువంటి సిబ్బంది మరి ఎంఎస్సిసిఎల్కి హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలన్నటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ప్రభుత్వం రాగానే 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాల వరకు ఉద్యోగ పరిమితిని వయో పరిమితిని పెంచిందో మరి దాన్ని కూడా ప్రభుత్వం మరి మా పట్ల చిన్నచూపు చూసింది. మరి దాన్ని కూడా వెంటనే అమలు చేసి మా జీవితాల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో మరి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసేటువంటి నవరత్నాల కార్యక్రమాల్లో దాదాపుగా 5 నవరత్న కార్యక్రమాలు మరి సర్ప ఉద్యోగుల సమక్షంలోనే జరుగుతున్నాయని చెప్పడానికి మేము గర్విస్తూ ఉన్నాం. ఇది గమనించి గౌరవ సీఎం గారు మా సమస్యలను వెంటనే పరిష్కరించి మా జీవితాలని ఆదుకోవాల్సిందిగా మరి ఏలూరు జిల్లా సర్ప ఉద్యోగుల తరపు నుంచి కోరుతా ఉన్నాం.
నమస్కారం అండి, నా పేరు దివ్య. మేము గత 3 రోజుల నుంచి ఈ నిరవధిక సమ్మె చేస్తున్నాము. అయితే మా ముఖ్యమైన డిమాండ్ రెగ్యులరేషన్ చేయడము, ఇది అలాగే ఈపీఎఫ్ మీద 100% ఇవ్వాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఎంఎస్సిసిలుగా మేము కూడా గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే దృక్పథంతో మమ్మల్ని కూడా హెచ్ఆర్లోకి జాయిన్ చేసి మమ్మల్ని కూడా గుర్తించి మాకు హెచ్ఆర్ పాలసీ వెంటనే అమలు చేయాలని కోరుతున్నాము. అలాగే నవరత్నాలలో ఉన్నటువంటి 5 నవరత్నాలు మేమే చేస్తున్నాం. వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, పనులు చేయించేటప్పుడు వెలుగు సిబ్బంది ఎక్కడున్నా సరే పిలిచి వాళ్ళని జాయిన్ చేస్తున్నారు. కానీ గుర్తించే విషయంలో మాత్రం అందరికంటే చులకన భావంతో చిన్న చూపుతో చూస్తున్నారు. ఇది మేము చాలా బాధపడుతున్నాము. కాబట్టి మా వెలుగు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము అడిగే న్యాయమైన డిమాండ్లను అతి త్వరగా సమస్య పరిష్కరించి మమ్మల్ని మా ఉద్యోగాలు చేసుకునే విధంగా చేయాలని మేము గౌరవ సీఎం గారిని వినయపూర్వకంగా కోరుచున్నామండి.